ఎస్సీ, ఎస్టీ, జేఏసీ, వివిధ ప్రజా సంఘాల మిత్రులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ప్రధానమైనటువంటి అంశం రాష్ట్రంలో బలహీన వర్గాల పరిస్థితులపైన, ముఖ్యంగా 78 సంవత్సరాల భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం పైన గత 76 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో, దేశంలో అమలవుతున్నటువంటి రిజర్వేషన్ల స్థితిగతులపైన రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, అదేవిధంగా మేము తీసుకున్నటువంటి అజెండా ఏదైతే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మౌలిక సూత్రం, చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారం వారి అజెండాతో పనిచేయడానికి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఉంటే ఆ వర్గాల సమస్యల పరిష్కారానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడానికి అవకాశం ఉంటుంది అని చెప్పినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తిని ఈ దేశంలో 1950 నుంచి భారత రాజ్యాంగాన్ని అమలు చేస్తూ, ప్రమాణం చేస్తూ ముందుకెళ్తున్నటువంటి పాలకులు విస్మరించడం వల్ల ఈరోజు 56% ఉన్నటువంటి జనాభా సమస్యలు ఎక్కడ వేసినటువంటి గొంగడి అక్కడే ఉంది. ఎప్పుడో 1931లో ఆగిపోయినటువంటి కులాల వారీగా జనాభా లెక్కల్ని తిరిగి స్వాతంత్రం వచ్చినటువంటి 78 సంవత్సరాల తర్వాత దేశంలో అనేక మంది సామాజిక న్యాయం కోసం మాట్లాడుతున్నటువంటి మీడియా కావచ్చు, రాజకీయ పార్టీల ప్రతినిధులు కావచ్చు, లేదా ఇక్కడ కూర్చున్నటువంటి కుల సంఘాల, ప్రజా సంఘాల సామాజిక న్యాయం గురించి గలమెత్తినటువంటి ఉద్యమ నేతలు కావచ్చు, వారి యొక్క ఒత్తిడి మేర కేంద్ర కేబినెట్ పార్లమెంట్లో 2027 జనాభా లెక్కల్లో కులాలను కూడా లెక్కించాలనేటువంటి ఒక కేబినెట్ తీర్మానాన్ని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి స్వాగతిస్తా ఉంది. ఇదే సందర్భంగా 56% ఉన్నటువంటి బలహీన వర్గాలకు చట్టసభల్లో రిజర్వేషన్లు 44% కల్పించాలని, విద్యా ఉద్యోగాల్లో 44% రిజర్వేషన్లు కల్పించాలని, ఈరోజు దేని మీద మాది అని చెప్పడానికి హక్కు లేనటువంటి జనాభా, దళితులు కావచ్చు, గిరిజనులు కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు.